అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను స్వర్ణలత మేడం రచించిన అద్భుత సృష్టి అనే పుస్తకాన్ని మొదలు పెట్టబోతున్నాను. Madam Mahadrashta Pyramid Spiritual Science and Educational Trust ద్వారా ఎంతో మందికి ధ్యానాన్ని అందిస్తూ, ఎన్నో సేవలను అందిస్తూ, వారిలో డిఎన్ఏ మార్పుల ద్వారా ఉన్నత స్థితికి చేరు చేరడానికి కావలసిన ఎంతో సహాయం చేస్తున్నారు. అయితే మేడం మాటల్లో ఈ బుక్ గురించి కొంతగా తెలుసుకుని అసలు ఆ జ్ఞానం ఏంటి, మన సైన్స్ ఆధ్యాత్మిక ప్రగతిలో ఉన్న సైన్స్ ఏమిటి, అందులో ఉన్న మూలానికి మనం ఎలా చేరుకోవాలి, అందులో ఉన్న జ్ఞానం ఏంటి, మేడం అద్భుతంగా ఇందులో వివరించడం జరిగింది. ఇది అందుకోవాలంటే మన చైతన్య స్థాయిలు అద్భుతంగా పెరిగి ఉండాలి మాస్టర్స్. ఎందుకంటే ఇలాంటి సైన్స్ని మనం మనం అందుకోవాలంటే మనం ఆ శక్తి అందుకునే శక్తి కూడా మనకి కావాలి. ఒక రెండు నిమిషాలు ధ్యాన స్థితిలో కూర్చొని ఈ పు ఈ జ్ఞానాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంత అద్భుతమైన జ్ఞానం మనం అందుకుంటున్నాం. సరే, మేడం యొక్క మాట ముందు మాట నేను చదువుతున్నాను. ఆవిడ ఎలా వచ్చారు ఇందులోకి అనే విషయాన్ని ఇందులో వివరించడం జరిగింది. దివ్య గ్రంథరాజం అయిన ఈ పుస్తకం మానవ జీవిత రహస్యాలు, ఎన్నో నిగూఢ సందేశాల సారం, విశ్వరహస్య సమ్మేళనం, భవిష్యత్ దర్శన హేళీ విలాసం. దైవం తనకు తానుగా దిగివచ్చి మానవునిగా ఎట్లు ఆవిర్భవించిందో, తిరిగి ఏ విధంగా దైవంగా మారనున్నదో చెప్పే సమాచారం ఈ పుస్తకం. ఈ పుస్తకం చదువుతున్నప్పుడు మనల్ని మనం తెలుసుకున్నట్లు ఉంటుంది. ఎన్నో దివ్య గ్రంథాల సారం ఇక్కడ ఉందా అనిపిస్తుంది. ఈ పుస్తకం నేను వ్రాయడానికి నేనేమీ గొప్ప రచయిత్రిని కాను, జ్ఞానంతో నిండిన దానిని కాను. ఏమీ లేని ఏమీ రాని నన్ను ఇక్కడి దాకా నడిపించిన ఘనత నా గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికే చెల్లుతుంది.
ఈ పుస్తకంలో ఉన్న సమాచారం నేను నా ధ్యాన అనుభవాల నుండి, కొన్ని ఆధ్యాత్మిక గ్రంథాల నుండి, అంతర్జాలం నుండి అంటే ఇంటర్నెట్ నుండి, దివ్య పురుషుల సహచర్యం నుండి, ఆస్ట్రల్ మాస్టర్స్ నుండి పొందడం జరిగింది. ఇందులో వ్రాసిన సైన్స్ సంబంధించిన సమాచారం అంతర్జాలం నుండి తీసుకోవడం జరిగింది. నేను మొదటిసారిగా డిఎన్ఏ అనే పదం విన్నది రెండు వేల పదిహేనవ సంవత్సరంలో. అప్పటి వరకు ఈ పదాన్ని నాకు గుర్తున్నంత వరకు ఎప్పుడూ వినలేదు. నేను చదువుకున్నది కూడా ఆర్ట్స్ గ్రూపు. వివాహం అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎంకామ్ చేశాను. నాకు రెండు వేల పది జనవరి పదవ తారీఖున టైలర్ వెంకటేశ్వరరావు గారి ద్వారా ఈ ధ్యాన పరిచయం జరిగింది. ఎన్నో ఆధ్యాత్మిక అనుభవాలను పొందాను. ఎన్నో గత జన్మలు తెలుసుకున్నాను. నేను నా గత జన్మల్లో ఎన్ని సాధనలు చేశానో తెలిసి వచ్చింది. నేను బుద్ధిన కాలంలో ఆమ్రపాలిగా ఉన్నట్లు, ఆచార్య నాగార్జున శిష్యురాలిగా ఉన్నట్టు, నలంద తక్షశిలా విశ్వవిద్యాలయంలో మెటాఫిజిక్స్ ఆచార్యునిగా ఉన్నట్లు, మరి శివుని యొక్క ప్రధాన శక్తులలో ఒక శక్తిగా నన్ను నేను చూసుకోవడం జరిగింది. ఇలాంటి ఎన్నో అనుభవాలు పొందాను. మొదటి ఆరు నెలల్లోనే నాకున్న అనారోగ్య, మానసిక, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయాయి. ప్రతిరోజు ఏడు ఎనిమిది గంటలు తగ్గకుండా ధ్యానం చేసేదాన్ని. మూడు సంవత్సరాలు రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేను రాత్రి సమయం అంతా నిద్ర లేకుండా ధ్యానం చేశాను. ఇంత ధ్యానం చేసిన శక్తి ఫలితమేమో ఆస్ట్రల్ మాస్టర్స్ అయిన లార్డ్ మెటాట్రాన్, ఆర్కేంజల్ మైఖేల్, సప్త ఋషులు, seven rays masters, Kali, Shiva, Vishnu, Buddha, Ganesh, Hanuma, Thoth Bhagavan ఇలా ఎంతోమంది కనెక్షన్ లభించింది. కొన్ని రోజుల తర్వాత మూల చైతన్యం డైరెక్ట్గా నాకు కనెక్ట్ అయ్యి సందేశాలు ఇవ్వడం ప్రారంభించింది. ఇందులో భాగంగానే రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని చూపిస్తూ అవి అన్నీ నెగిటివ్లతో కప్పబడి ఉన్నాయని, ఆ సరికాని నెగిటివ్ శక్తిని క్లియర్ చేస్తే భూమిపైన అధిక దైవశక్తి తీసుకురాబడి మానవ చైతన్యం మరింత అభివృద్ధి చెందుతుందని, దానితో పాటు తమలో దాగి ఉన్న అంతర్గత దైవాన్ని తెలుసుకుని తాము దైవాలుగా మారతారని చెప్పడం జరిగింది. ఈ సరికాని శక్తిని సరిచేయడానికి నాలో నాతో కలిసి కొందరు ఆస్ట్రల్ ఫిజికల్ లైట్ వర్కర్స్కి ఈ క్లీనింగ్ పనిని అప్పగించడం జరిగింది. సమయానుసారంగా మేము ఈ పనిని పూర్తి చేశాం. కొంతకాలం తరువాత అంటే రెండు వేల పదమూడు ఫిబ్రవరి పదమూడవ తారీఖున నా వద్దకు ఆస్ట్రల్ మాస్టర్స్ రావడం జరిగింది.
సాక్షాత్తు శివస్వరూపమైన జితేంద్ర మహర్షి వచ్చి నన్ను చైతన్య ఉన్నత తలాల్లోకి తీసుకువెళ్ళడం జరిగింది. ఒక సమావేశానికి తనతో పాటు తీసుకెళ్లడం జరిగింది. ఆ సమావేశంలో భూమిపై ఉన్న ఆత్మస్వరూపులందరినీ సమావేశపరచడం జరిగింది. వారందరూ పింక్ కలర్లో బొమ్మల్లాగా కనిపిస్తున్నారు. ఆ ప్రాంతం ఎక్కడ ఉందో నాకు తెలియలేదు, కానీ నేను తరచుగా వెళుతున్న ప్రాంతమే అని నాకు అర్థమైంది. ఆ సమావేశం ముఖ్య అంశాలు ఏమిటంటే, అక్కడ ఎందరో గురువులు, మహర్షులు, పూర్ణాత్మలు, మానవ మానవుల యొక్క గైడ్ మాస్టర్స్, గైడ్ ఏంజల్స్ అక్కడ స సమావేశం అయి ఉన్నారు. వారందరి సమక్షంలో లార్డ్ మెటాట్రాన్ ఒక సందేశాన్ని అందిస్తున్నారు. అదేమిటంటే, ఇప్పుడు భూమి తన స్థితిని మార్చుకుని ఉన్నత స్థితిలోకి ప్రవేశిస్తూ అత్యంత శక్తివంతంగా అధిక పౌనపుణ్యాలను కలిగి ఉంది. దాని కానీ భూమిపై ఉన్న మానవ చైతన్యంలో భూమి యొక్క స్థాయి అందుకునేంత జాగృతి జరగలేదు. దీని కారణంగా భూమిపై ఉన్న మానవ దేహాలు ఎన్నో విధాలైన బాధలకు గురి అవుతుంది. మానసిక అసమతుల్యతలు ఏర్పడతాయి, ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. ఇలాంటి ఎన్నో మార్పులను భూమిపైన ఉన్న మానవులు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి వీటిని అధిగమించాలంటే తన యొక్క తక్కువ స్థాయి చైతన్య స్థాయి నుండి ఎక్కువ స్థాయి చైతన్య స్థితిలోకి ఈ మానవుడు మారవలసి ఉంటుంది అని చెప్పారు. నేను అక్కడ ఒక ప్రశ్నను అడగడం జరిగింది. భూమి యొక్క స్థాయి స్థితిలోకి మానవుడు మారకపోతే భూమికి ఆ స్థితి ఎలా వచ్చింది అని అడి అని వారు నాకు అందించిన సమా అడిగాను. అది అందించిన సమా సందేశం ఏమిటంటే, భూమిపైన ఉన్న ఇరవై పర్సెంట్ ఉన్నత మానవులు తమ శక్తులను జాగృతపరుచుకుని భూమి యొక్క స్థితిని మార్చివేశారు అని చెప్పడం జరిగింది. ఇంకా ఎనభై పర్సెంట్ మానవుల్లో మార్పు రావాల్సి ఉన్నదని తెలియచెప్పడం జరిగింది. మన గురువు పత్రిజీ సారథ్యంలో ఎందరో లైట్ వర్కర్స్, గురువులు, ఆధ్యాత్మిక శక్తులు సహకరించి ఈ భూమిని రెండు వేల పన్నెండవ సంవత్సరం జరగవలసిన ప్రళయం నుంచి రక్షించి ఉన్నత శిఖరాలకు ఎదిగేలా చేశారని, ఈ భూమి ఉన్నతంగా ఎదగడానికి మన గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారి కృషి ఎంతో ఉన్నదని వారు తెలియజేశారు. ఈ సమావేశంలో మెటాట్రాన్ గారు తిరిగి మాట్లాడుతూ, మీ అందరికీ స్వ ఇచ్ఛ అనేది ఉంటుంది. ఆ స్వ ఇచ్ఛతోనే మీరందరూ భూమి మీద జన్మలు తీసుకున్నారు. కాబట్టి మీరు అంగీకరిస్తే మీలో దాగి ఉన్న చైతన్యాలైన దివ్యత్వపు ప్రేమ, దయ, కరుణ, కాంతి, జ్ఞానం మొదలైన ఎన్నో లక్షణాలను నింపుకుని ఉన్న మీ డిఎన్ఏని జాగృతపరచడం జరుగుతుంది.
ఎవరి చైతన్యమైతే ఉన్నత స్థితిలో జాగృతపరచబడుతుందో వారి యొక్క ఫ్రీక్వెన్సీ ఈ భూమి యొక్క ఫ్రీక్వెన్సీకి సరిపోతుంది. కాబట్టి మీలో మీ చైతన్యాలను మార్చుకుని ఈ భూమిపై నివసించే దైవమానవునిగా మారాలి అనుకోవడం జరుగు కోరడం జరిగింది. అక్కడ సమావేశమైన వారిలో ముప్పై ఐదు శాతం మంది తమ యొక్క చైతన్యాలను మార్చుకోవడానికి అంగీకరించారు. మిగిలిన వారందరూ అంగీకరించలేదు. అప్పుడు వారి వారి పూర్ణాత్మల ద్వారా చెప్పడం జరిగింది, మీరు మీ చైతన్యాలను తప్పక మార్చుకోవలసి ఉంటుంది. లేకపోతే భూమి నుండి నూట యాభై కాంతి సంవత్సరాల దూరంలో మరొక భూ మూడవ పరిధిలో భూమి సృష్టించాము. మీరు ఈ భూమిని ఖాళీ చేసి మూడవ పరిధి భూమిలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ భూమి మరెన్నో పరిధులను ఎదుగుతూ అన్ని విశ్వాలకు ఆదర్శప్రాయంగా మారుతుంది అని చెప్పడం జరిగింది. ఎవరైతే వారి వారి చైతన్యాలను మార్చుకోరో వారు మరణించిన తరువాత ఈ భూమిపై ఈ భూమిపై తిరిగి జన్మించరు, మరి యొక్క భూమికి పంపించబడతారు అని చెప్పారు. ఇక్కడ ఎన్నో జన్మలుగా నేర్చుకుంటున్న ద్వంద్వత్వం అనే పాఠాలను తిరిగి అక్కడ మొదటి నుండి మొదలు పెట్టవలసి ఉంటుందని వారు చెప్పారు. ఇలా ఈ భూమి ఎన్నో గొప్ప గొప్ప ఫలాలను అందుకోబోతుందని, ఆ ఫలాలనే ఫలితాలను పొందాలంటే మన చైతన్యంలో మార్పులు జరగాలని చెప్పారు. ఇంతగా చెప్పిన తరువాత మిగిలిన వారిలో తిరిగి యాభై శాతం ఆత్మలు తమ తమ చైతన్యాలను మార్చుకోవడానికి ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న వారందరికీ కేటగిరీస్గా వై డివైడ్ చేయడం జరిగింది. వారిని ఏబిసిడి గ్రూప్గా వారిని ఏబిసిడి గ్రూప్గా డివైడ్ చేయడం జరిగింది. నేను తిరిగి ప్రశ్నించాను, ఎందుకు గ్రూప్స్గా తయారు చేస్తారు? ముందో వెనకో అందరూ ఒప్పుకున్నారు కదా, అందరినీ ఒకే గ్రూపు కిందకి తీసుకోవచ్చు కదా అని. అందుకు వారు ఇచ్చిన సమాధానం ఏమిటంటే, వీరి యొక్క నిర్ణయాలు, వారి వాస్తవిక జీవన విధానం, గత జన్మల సంస్కారం మొదలైన వాటిని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అని చెప్పారు. తరువాత నాకు ఒక పెద్ద ఫ్యాక్టరీని చూపించడం జరిగింది. అందులో ఎన్నో పెద్ద పెద్ద కంటైనర్స్ ఉన్నట్లుగా ఉంది. అక్కడ వారందరూ బొమ్మలుగా ఉన్నారు. అందరూ ఆ ఫ్యాక్టరీలోని కంటైనర్స్లో ఉన్న మిషన్స్ కిందికి వెళుతున్నారు. మిషన్ కిందకి వెళ్ళిన వెంటనే వారి తల మధ్యలో ఉన్న బ్రహ్మరంధ్రం వద్ద ఓపెన్ చేసి ఏదో పంచ్ చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, తలలో ఏం పంచ్ చేస్తున్నారు అని. వాళ్ళు నాకు చెప్పిన విషయం ఏమిటంటే, మీ తల మెదడు భాగాన రెండు అర్ధగోళాల మధ్యన పీనియల్ గ్రంథి అని ఒక గ్రంథి ఉంటుంది. అందులో ఆత్మ యొక్క మొదటి కణమైన కేంద్ర కణం ఉంటుంది. దీన్ని హౌస్ ఆఫ్ the soul అంటారు.
ఆ కణం ఉన్న డిఎన్ఏని కనెక్ట్ యాక్టివేట్ చేస్తున్నాము. ఈ కణం మిగిలిన శరీరంలోని కణాలన్నింటినీ యాక్టివేట్ చేస్తోంది. దీనికోసం సాధన ఎంతైనా అవసరం. కాంతిని అధికంగా కణాలలోకి పంపగలిగితే మరింతగా ఈ జాగృతి అనేది జరుగుతుంది. ఈ జాగృతి ద్వారా శారీరక, మానసిక, భావోద్వేగ కర్మలన్నీ తొలగించబడి భౌతిక అసెన్షన్ పొందుతారు. ఈ ప్రక్రియ ద్వారా సకల మానవాళి జాగృతి పొందడమే కాకుండా భూమి కూడా మరింత ఉన్నత స్థితికి తన యొక్క స్థితిని మార్చుకుంటుంది. అందుకోసం మీరందరూ ఈ వర్క్ చేయాలి అని తెలియజేయడం జరిగింది.
ఈ అనుభవం జరిగిన తరువాత నేను ఈ అనుభవాన్ని అందరితో పంచుకుంటాను అని చెప్పాను. కానీ మాస్టర్స్ అప్పుడే దీని గురించి ఎవరితో మాట్లాడవద్దు, సమయం వచ్చిన తర్వాత మేమే మీ చేత ఈ వర్క్ చేయిస్తాము అని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని నేను పూర్తిగా మర్చిపోయాను. కానీ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో తిరిగి ఈ అనుభవాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు నువ్వు దీనికోసం పని చేయాలి అని వారు చెప్పారు. ఎలా, ఏ విధంగా వర్క్ చేయాలి అని అడిగినప్పుడు డిఎన్ఏ గురించిన వర్క్షాప్ చేయమని చెప్పారు. నేను ఏ విధంగా చేస్తాను, నాకు అంత సమాచారం లేదు, మరి వర్క్షాప్ చేసే అనుభవం కూడా లేదు అని అడిగినప్పుడు వారు నువ్వు సంసిద్ధత అయితే మిగిలినవి అవే జరుగుతాయి అని చెప్పారు. ఈ వర్క్ చేయడానికి పత్రిజీ అనుమతి కోరినప్పుడు వారు నాతో, మేడం మనం భూమి మీదకి వచ్చింది ఇందుకోసమే, తప్పకుండా చేయండి అని చెప్పారు. గురువుగారి స్ఫూర్తితో వర్క్షాప్ చేయడానికి నన్ను నేను సిద్ధం చేసుకున్నాను. డిఎన్ఏ సమాచారం కోసం ధ్యానం చేయడం మొదలుపెట్టాను. ఇరవై ఇరవై నాలుగు గంటల సేపు ఒకే సిట్టింగ్లో ఏ అవసరం కోసం లేవకుండా ధ్యానం చేశాను. ఆ రోజు పౌర్ణమి. నాతో మరికొందరు మిత్రులు కూడా కలిసి ధ్యానం చేశారు. ఈ సాధనలో ఎంతో శక్తిని అనుభూతి చెందుతూ ఉన్నాను. కొంత సమయానికి నా శరీరం నుండి మరి ఒక శరీరం బయటికి వచ్చింది. ఆ శరీరం ఏడు అడుగుల ఎత్తులో నీలికళ్ళు, బాబుడ్ హెయిర్తో ఉంది. ఒక బంగారు రంగు ఫైల్ తీసుకుని శూన్యంలోకి వెళుతోంది. శూన్యంలో ఒక పెద్ద భవన సముదాయం కనిపిస్తోంది. నేను లోపలికి ప్రవేశించాను. అక్కడ చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు హడావిడిగా తిరుగుతున్నారు. వారు నన్ను చూసి ఏజెంట్ త్రిబుల్ సిక్స్ వచ్చింది అని చెప్పారు. అక్కడే ఉన్న ఒక ప్రత్యేకమైన గదిలోకి నన్ను పంపడం జరిగింది. లోపల రౌండ్ టేబుల్ సమావేశం ఒకటి నడుస్తోంది. సమావేశం హెడ్గా లార్డ్ మెటాట్రాన్ గారు ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి నా చేతిలోని ఉన్న గోల్డెన్ ఫైల్ వారికి అందించాను. ఆ ఫైల్ అందుకుని వారు దాన్ని కాంతి రూపంలోకి మార్చారు.
దానికి అక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరూ వారి వారి సమ్మతిని తెలియచేశారు. నేను వారి వద్దకు వెళ్ళి ఆ ఫైల్ తీసుకుంటూ పత్రిసార్ అనుమతి ఇవ్వమని అడిగాను. పత్రిగారి అనుమతి లేనిదే ఇక్కడికి వరకు వస్తావా అని అడిగారు. ఈ కార్యక్రమాలు డిఎన్ఏ వర్క్ యొక్క జ్ఞానం బయటికి రావాలన్న సంకల్పం పత్రిసార్దే అని తెలియచేశారు. నేను చాలా ఆనందంగా ఆ ఫైల్ తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చాను. నాకు ఎదురుగా మరి ఒక లోకం కనిపిస్తోంది. అది స్త్రీ యోని ఆకారంలో ఉంది. ఆ లోకం పేరు మహాయోని. ఆ లోకంలోకి నేను ప్రవేశించాను. అక్కడ డిఎన్ఏ కోర్ సభ్యులు ఉన్నారు. ఆ లోకంలో మానవుని యొక్క శరీర అవయవాల సముదాయాలు, నమూనాలు తయారవుతున్నాయి. మనం జన్మ తీసుకోవడానికి వచ్చే ముందు, తల్లి గర్భంలో ప్రవేశించడానికి ముందు మనం కర్మానుసారం మనం ఎలాంటి జన్మ తీసుకోవాలి, మన శరీరాకృతి ఎలా ఉండాలి, శరీర అవయవాల పొందిక, ఇలా ప్రతి ఒక్కటి నిర్ణయించుకుంటాం. మన నిర్ణయాన్ని బట్టి మన శరీరం తయారు చేసుకుంటాం. మహాయోని లోకం నుండి కర్మకు తగ్గ అవయవాలను తీసుకుని మన యొక్క శరీర నమూనాను తయారు చేసుకుంటాం. ఉదాహరణకు ఒక వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో గుండె జబ్బుతో మరణించాలి అనుకుంటే అతని గుండె ముప్పై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే పనిచేసేలా ఉన్న అవయవాన్ని తయారు చేస్తారు. ఉదాహరణకు మరొక ఉదాహరణ ఏంటంటే, ఒకానొక వ్యక్తి గుడ్డిగా జన్మ తీసుకోవాలి. గుడ్డిగా జన్మ తీసుకోవాలంటే తన శరీరాన్ని కళ్ళు లేకుండా తయారు చేస్తారు. సరైన నమూనా ప్రకారం ఆ లోకంలోనే ఉన్న మరొక విభాగంలోకి తల్లి గర్భం లాంటి తిత్తులు ఉంటాయి. అందులో తన ఆకారాన్ని చైతన్య రూపంలో పెంచే తల్లిదండ్రులు తల్లిదండ్రులను నిర్ణయించుకున్న తరువాత ఆ నమూనా చైతన్య ప్రకారం తన ఆకృతిని తల్లి గర్భంలో ప్రవేశపెడతారు. ఈ సమయంలోనే నమూనా చైతన్యం యూనివర్సల్ డిఎన్ఏగా మారి పూర్తిగా పీనియల్ గ్రంథిలోకి గ్రంథిలోని సెంట్రల్ సెల్ నిక్షిప్ లో నిక్షిప్తమయ్యేలా తయారు చేస్తారు. ఈ కార్యక్రమం చేయడానికి ఆత్మకు సహకరించే కార్యకర్తలను డిఎన్ఏ కోర్ సభ్యులు అంటారు. వీరందరినీ నేను ఆ లోకంలో కలవడం జరిగింది. వారు నాతో ఇప్పుడు భూమిపైన డిఎన్ఏ సంక్రియ చాలా అవసరం కాబట్టి గత యాభై సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టు పనిని త్వరితగతిన పూర్తి చేశాం. అందులో భాగంగా నిన్ను నిన్ను మరి నీలాంటి కొందరు లైట్ వర్కర్స్ని ఈ పనిలోకి ఎంచుకోవడం జరిగింది.
దీనికోసం మేము మీతో ఎప్పటికప్పుడు ఒక సమాచార వ్యవస్థను నడిపించి మీకు డిఎన్ఏ సమాచారాన్ని అందిస్తాం. ఈ సమాచారం ఏ రూపంలోనైనా ఉండవచ్చు. నువ్వు సిద్ధంగా ఉండమని చెప్పారు. నేను వారితో మాట్లాడి తిరిగి భూమి మీదకి రావడం జరిగింది. వారు చెప్పిన విధంగా డిఎన్ఏ విజ్ఞానం యొక్క సమాచారం నాకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నారు. నన్ను నా గురుదేవులు ఆస్ట్రల్ మాస్టర్సు మరియు మరి డిఎన్ఏ కోర్ సభ్యులు ఇక్కడ దాకా నడిపించారు, ఇంకా నడిపిస్తూనే ఉన్నారు. నాకు అందించిన అందిన సమాచారం సరిచూసుకోవడానికి నేను అంతర్జాలాన్ని ఆశ్రయించాను. నెట్లో కొన్ని పుస్తకాలను చదివాను. అలా మీ ముందుకు ఈ గ్రంథం రావడం జరిగింది. ఈ పుస్తకం మాస్టర్స్ యొక్క నిర్ణయం. డిఎన్ఏ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని, వారిలో అద్భుతమైన మార్పులు కాలానుగుణంగా జరగాలని మాస్టర్స్ సంకల్పించారు. గత ఏడు సంవత్సరాలుగా నాకు డిఎన్ఏ గురించి సమాచారాన్ని అందిస్తూనే ఉన్నారు. నేను డిఎన్ఏ క్లాసులను ఐదు సంవత్సరాల నుండి ప్రారంభించి ఎన్నో చోట్ల ఈ క్లాసులు నిర్వహించడం జరిగింది. ఎందరికో శారీరక, మానసిక, భావోద్వేగాలలో మార్పు జరిగాయి. అంతేకాకుండా అపరిమితమైన ఆధ్యాత్మిక ప్రగతి కూడా జరిగింది. ఈ పుస్తకం మీ అందరి విజ్ఞానాలతో జీవితాలలో తప్పకుండా మరింత ప్రగతిని తీసుకువస్తుందని ఆశిస్తూ మీ Swarnalatha. Thank you masters. రేపు మరికొంత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. Thank you, thank you so much.